కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ దివంగత టీడీపీ నేత వరుపుల రాజా నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీ యువ నాయకులు, కౌన్సిలర్లు బోదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామిల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే దివంగత నేత రాజా సతీమణి వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా బోదిరెడ్డి గోపి నివాసం వద్ద కేక్ కట్ చేసి వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేపట్టారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టె, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం విభిన్న ప్రతిభావంతుల పాఠశాలలో చిన్నారులకు భోజనాలు ఏర్పాటు చేసి వారితో కాసేపు గడిపారు. ఈ సందర్భంగా తమ అభిమాని నేత రాజాతో ఉన్న పరిచయాలను నేతలు గుర్తు చేసుకున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో రాజా సేవలు అనిర్వచనీయమైనవని వారు కొనియాడారు. అదే స్ఫూర్తితో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నియోజకవర్గంలో రాజా అభిమానులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో మమేకమయ్యారని కొనియాడారు. తమ నేతకు అన్ని వేళలా అందుబాటులో ఉంటామని సందర్భంగా నేతలు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి వరుపుల తమ్మయ్య బాబు, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, మాజీ జడ్పీటీసీ జ్యోతుల పెదబాబు, నియోజకవర్గ నాయకులు యాళ్ల జగదీష్, కొమ్ముల కన్నబాబు, కౌన్సిలర్లు కోనాల వెంకటరమణ, ఎండగూడి నాగబాబు, నాయకులు బుద్ధా సూర్యప్రకాష్, బుద్ధా ఈశ్వరరావు, పలివెల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగో రోజా?
నాలుగో నెల అండి.
నాలుగో నెల.
నాలుగో రోజా, నాలుగో రోజు అమ్మా.
ఆ? అదే అంటాడు మరి నాలుగో నెల అంటాడు.
కాదు, నాలుగో.
నాలుగు నెలలకి ఎలా ఉంటారు తెలుసా? అంటే చాలా ఫ్రెష్గా ఉంది బేబీ. నాలుగు రోజుల్లాగే హెల్తీగా ఉంది కదా మేడం. నాలుగు రోజులు అమ్మాయిలాగా.
వ్యాప్తంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలేశ్వరం రావడం జరిగింది. ఇక్కడ ఏలేశ్వరంలో మన నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇచ్చేసిన మండలం నుంచి, నియోజకవర్గం నుంచి ఇచ్చేసిన.